Lehengas అంటే మనకి అందరికి ఇప్పుడు చాలా మార్కెట్లో ట్రెండింగ్గా ఉందన్నమాట. లెహంగాస్ అంటే ఒక మ్యానుఫ్యాక్చర్స్తో designer lehengas తీసుకోవడానికి మీకు ఇక్కడ పార్టీ వేర్ అయినా, సైడర్ వేర్ అయినా, మీకు బ్రైడల్ అయినా ప్రతి ఒక్క కలెక్షన్స్ మీకు దొరికిపోతాయి. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Rani Subramanian from leading textile manufacturers Ajmera Fashion నుంచి అండి. మళ్ళీ స్వాగతం మీకు అందరికీ అజ్మీరా ఫ్యాషన్స్ కుటుంబంలో. అందరూ సేఫ్గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. వ్యూవర్స్, ఈరోజు నేను మీకోసం కొత్త కొత్త business ఇన్ఫర్మేషన్స్ అండ్ ఐడియాస్తో వచ్చాను. స్పెషల్లీ వచ్చే సంవత్సరం 2024లో ఒక business చేయాలి అనే వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. ఖచ్చితంగా మీకు ఒక business చేయాలి అనుకునే వాళ్ళకి బట్టల వ్యాపారంతో మీరు చేసుకోగలరు. సో ఈ వీడియోలో నేను మీకు కలెక్షన్స్తో సహా కొంచెం business టిప్స్ నేను మీతో షేర్ చేయబోతున్నాను. సో వీడియో ఎండ్ వరకు చూసారంటే మీకు కావాల్సిన కలెక్షన్స్, మీకు ఇన్ఫర్మేషన్స్ మీరు డైరెక్ట్గా స్క్రీన్లో ఉండే నంబర్లో కాంటాక్ట్ చేసుకొని కాల్ చేసి తెలుసుకోవచ్చు. 24/7 మీరు ఆన్లైన్ షాపింగ్ చేసుకొని తెలుసుకోవచ్చు. అండ్ ప్రతి ఒక్కరి దగ్గర మీరు ఈ వీడియో మీరు షేర్ చేయాలనుకుంటున్నాను. సో మన న్యూ వ్యూవర్స్, మీరు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లాతింగ్ business ఇన్ఫర్మేషన్ కావాలి, న్యూ న్యూ కలెక్షన్స్ కావాలి, ఎక్స్క్లూజివ్ అయిన బుటిక్ వెరైటీస్ కావాలి అనే వాళ్ళకి ప్రతి ఒక్క సెగ్మెంట్ వైజ్ మీరు ఇక్కడ ఫ్యాక్టరీ ప్రైస్లో పర్చేస్ చేసుకోవచ్చు. వ్యూవర్స్, నేను ఉండేది lehenga సెక్షన్ అన్నమాట. నా బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు. లెహంగాస్ అంటే మనకి అందరికి ఇప్పుడు చాలా మార్కెట్లో ట్రెండింగ్గా ఉందన్నమాట. లెహంగాస్ అంటే ఒక మ్యానుఫ్యాక్చర్స్తో designer lehengas తీసుకోవడానికి మీకు ఇక్కడ పార్టీ వేర్ అయినా, సైడర్ వేర్ అయినా, మీకు బ్రైడల్ అయినా ప్రతి ఒక్క కలెక్షన్స్ మీకు దొరికిపోతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక విషయం తెలుసుకోవాలి, లెహంగాస్ అంటే designer lehengas మీకు ఒక్కొక్క యూనిక్ అయిన ట్రెండింగ్ వెరైటీస్ మీకు యూనిక్ కలెక్షన్స్లో మీకు గ్రాండ్ అయిన సెలబ్రిటీ పార్టీ వేర్ వరకు మీకు ఒక మ్యానుఫ్యాక్చర్స్తో మీరు తీసుకోవాలి, స్టేబుల్ మ్యానుఫ్యాక్చర్స్తో తీసుకోవాలి. బెనిఫిట్స్ ఎలా ఉన్నాయని చూడాలి, ఏమేమి మీకు సర్వీసెస్ ఇస్తున్నారు అని చూస్తున్నారు. అలాంటి కలెక్షన్స్ మీరు చేసుకొని ఒక మ్యానుఫ్యాక్చర్స్తో పర్చేస్ పెట్టుకొని ఒక వ్యాపారం చెయ్యాలి, ముఖ్యమైన విషయం. సో వచ్చే సంవత్సరంలో మీరు ఒక business స్టార్ట్ చేయాలని వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ చేయాలి, కానీ నాకు ఏ business చేయాలి అని ఒక ఐడియా లేకుండే వాళ్ళకి ఈ లెహంగాస్ కలెక్షన్స్తో మీరు స్టార్ట్ చేయొచ్చు. అజ్మీరా ఫ్యాషన్స్లో లెహంగాస్ అంటే మీకు ఒక సైడర్ వేర్, పార్టీ వేర్ అంటే జస్ట్ 650 రూపాయల నుంచి మీకు స్టార్ట్ అయిపోతుంది. కమింగ్ టు బ్రైడల్, బ్రైడల్ అంటే ఎంత ఉంటుంది? మనము లక్షలు లక్షలు ఇచ్చి బయట వెయ్యి వేలు ఇచ్చి మనము కొంటున్నాం అన్నమాట. మీకు అందరికీ తెలుసు బయట మార్కెట్లో డిజైనర్ లెహంగాస్కి ఎంత ఎంత డిమాండ్ ఉందని. సో ఇక్కడ bridal lehengas అంటే ఇటువంటి కలెక్షన్స్ మీకు 1000 రూపాయల్లో నుంచి మీకు దొరికిపోతాయి. హైయెస్ట్ మ్యాక్సిమం కాస్ట్ అంటే ఇక్కడ 25,000లో మీకు అన్ని వెరైటీస్ దొరికిపోతుంది. ఇప్పుడు రీటైలర్స్ కాన్సెప్ట్లో మీకు ఒక షోరూమ్ పెట్టాలంటే ఒక 50,000 మీరు ఖర్చు పెట్టుకొని మీరు ఒక business స్టార్ట్ చేయొచ్చు వచ్చే సంవత్సరంలో. మీకు మ్యానిక్విన్లో ఇలాంటి లెహంగాస్ రోజు ఒక్కొక్క కలెక్షన్స్ పెట్టి ఒక్కొక్క కలర్కి మీరు ఒక్కొక్క డిజైన్కి మీరు మార్జిన్ పెట్టి ప్రాఫిట్ చూడొచ్చు. లెహంగాస్కి ఎంతరా మార్జిన్ పెట్టాలి ఐడియా లేదనే వాళ్ళకి మీరు ఇక్కడ రండి, మీరు కాల్లో కానీ అడగండి, మీకు గైడ్ చేసి అసిస్ట్ చేస్తారు. లెహంగాస్కి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. లెహంగాస్ ఒక్కొక్క రోజు 5,000, 10,000, 8,000 ఇచ్చి profit, specially on the rental basis. రెంట్లో లెహంగాస్ తీసుకొని వెళ్ళి పర్చేస్ చేసుకొని business చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలా మీరు లెహంగాస్ రెంటల్ బేసిస్లో ఇచ్చేసి మీరు ఒక ప్రాఫిటబుల్ business చేయాలి అనుకుంటున్నారంటే ఇప్పుడే మీరు ఇన్వెస్ట్ చేయండి, అజ్మీరా ఫ్యాషన్స్ని కాంటాక్ట్ చేయండి. మీరు ఒకవేళ బయట దేశంలో ఉన్నారు, నేను బయట దేశంలో పనిచేస్తున్నాను, నేను ఇన్వెస్ట్మెంట్ చేయగలను, పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో కానీ మీరు ఇటువంటి ఒక designer lehengas మీరు పెట్టుకోవచ్చు. మీరు హైదరాబాద్లో ఉన్నారు, సికింద్రాబాద్లో ఉన్నారు, పెద్ద పెద్ద మెట్రో సిటీస్లో ఉన్నారంటే కానీ లెహంగాస్కి మాత్రం మీరు షోరూమ్ పెట్టి వెయ్యి వెయ్యి లక్షలు లక్షలు మీరు ఒక ప్రాఫిట్ చూడొచ్చు, కొత్త కొత్త డిజైన్స్ అండ్ చాలా వెరైటీస్ పెట్టుకొని. సో ఒక పార్టీ వేర్ అయినా, డిజైనర్ వేర్ అయినా, బ్రైడల్ అయినా మీకు ఎక్కడ దొరుకుతుంది, ఎటువంటి ఎంత కాస్ట్ నాకు రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుంది, నాకు కావాల్సిన యూనిక్ కలెక్షన్స్ వేరే ఎక్కడ కానీ మీకు దొరకవు. సో అటువంటి కలెక్షన్స్ కావాలంటే వెంటనే అజ్మీరా ఫ్యాషన్స్ విజిట్ అవ్వండి. సో వచ్చే సంవత్సరం మీకు lehenga షోరూమ్ పెట్టాలి, ఒక షాప్ పెట్టాలి, లేకపోతే ఆన్లైన్లో మీకు సోషల్ మీడియాలో కనెక్ట్ అయ్యి ఒక business చేయాలని వాళ్ళు కానీ మీరు డైరెక్ట్ టైఅప్ చేసుకోవచ్చు, ఒక సెకండ్ పర్సన్ లేకుండా, ఒక బ్రోకర్ లేకుండా. నంబర్ స్క్రీన్లో ఉన్నాయి. ఇంటర్నేషనల్ ఆర్డర్స్ కానీ చేసుకోవాలని వాళ్ళు +91 నెంబర్ యాడ్ ఆన్ చేసుకొని కాంటాక్ట్ అవ్వండి. ఈ కలెక్షన్స్ మీరు లైవ్గా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. ఆన్లైన్ బెనిఫిట్స్ ఉన్నాయి. సింగిల్ పీస్ లేదండి, ఇక్కడ మీరు బల్క్గా తీసుకుంటారు, సెట్ టు సెట్. లెహంగాస్ మాత్రం కావాలంటే కానీ మీరు మిక్స్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు, పర్టికులర్గా కావాలంటే కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? ఈ వచ్చే సంవత్సరం మీకు ఒక క్లాతింగ్ business చేయాలనుకునే వాళ్ళు వెంటనే lehenga షోరూమ్ పెట్టాలి, రీటైల్ కాన్సెప్ట్లో మీరు business చేయాలి అని వాళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్ చేయండి Ajmera Fashions. Location point Ajmera Fashions location point మీరు విజిట్ చేసి పర్చేస్ చేస్తే బాగుంటుంది. సూరత్ సిటీలో ఉంది, Ring Road, Raghukul textile building, gate number 3, lift number 15, 3rd floor. Monday to Saturday working hours అండి, మార్నింగ్ 9:30 to 6:30. వచ్చారంటే మీరు బోల్డన్ని కలెక్షన్స్ చూసి పర్చేస్ చేసుకోవచ్చు. ఒక బొటిక్ వెరైటీస్ కావాల్సిన కలెక్షన్స్ మీరు ఇక్కడ మీరు రీజనబుల్ ప్రైస్లో పర్చేస్ చేసుకోవచ్చు, ఫ్యాక్టరీ ప్రైస్లో. సో మీరు రాలేకపోతున్నారు అనుకునే వాళ్ళు ఆన్లైన్లో వీడియో కాలింగ్ టీమ్ గాని ఉన్నారు, పర్చేస్ చేసుకోండి. సో రావాలంటే ఎయిర్పోర్ట్లో నుంచి కానీ రావచ్చు, రైల్వే స్టేషన్ నుంచి కానీ రావచ్చు. మీ గైడ్ చేయడానికి, అసిస్ట్ చేయడానికి లాంగ్వేజ్ బ్యారియర్ లేదండి. ఇక్కడ ప్రతి ఒక్క లాంగ్వేజెస్ మాట్లాడే ఎగ్జిక్యూటివ్స్ ఇక్కడ ఉన్నారు. సో మన సోషల్ మీడియా పేజెస్ ఫాలో చేసుకోండి. రీసెంట్ రెగ్యులర్ అప్డేట్స్ కావాలనే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఈ వచ్చే సంవత్సరం లెహంగాస్ business డైరెక్ట్గా అజ్మీరా ఫ్యాషన్స్తో టైఅప్ చేసుకొని మీరు డైరెక్ట్గా స్టార్ట్ చేయండి అంటాను. సో మళ్ళీ కలుస్తాను లేటెస్ట్ అయిన కొత్త కొత్త collections and many more informations వీడియోస్తో సహా. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని, సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.